మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం అధినేత A P C M Chandrababu mega D S C file పై తొలి సంతకం చేశారు. దీంతో TDP ప్రభుత్వం రాష్ట్రంలో డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేయనుంది. ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఎన్నికల ప్రచారంలో గెలిస్తే ముఖ్యమంత్రిగా డిఎస్సి ఫైల్ పై తొలి సంతకం చేస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన అనంతరం సచివాలయంలో ప్రవేశించాక ముఖ్యమంత్రిగా డిఎస్సి ఫైల్ పై సీఎం Chandrababu తొలి సంతకం చేయడం జరిగింది. దీంతో త్వరలో ఆయా పోస్టులకు నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. అనంతరం Land Titling Act రద్దు, ఇండియన్ రూపీ నాలుగు వేలు రూపాయలకు పింఛన్ పెంపు, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన ఫైల్ పై సంతకం చేయడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం Chandrababu తన నివాసంలో మంత్రులతో భేటీ అయ్యారు. ఈ రోజు ఉదయం తిరుమలలో శ్రీవారిని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆ తరువాత ఉండవల్లి నివాసానికి చేరుకుని అనంతరం అక్కడ నుండి సాయంత్రం సచివాలయానికి ఊరేగింపుగా బయలుదేరారు. Chandrababu కాన్వాయ్ రోడ్డుపైకి వచ్చింది మొదలుకొని సచివాలయం వెళ్లే వరకు దారి పొడవునా అఖండ స్వాగతం పలికారు. Chandrababu వాహనంపై రైతులు, మహిళలు పూల వర్షం కురిపించారు. సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల నలభై ఒక నిమిషాలు నిమిషాలకు సచివాలయంలో మొదటి బ్లాక్ లో ఉన్న ఛాంబర్ లో ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి మొదట Mega Dsc ఫైల్ పై ఆ తర్వాత మిగతా నాలుగు అంశాలపై సంతకాలు చేయటం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.